యొక్క వెలుగు భూలోకంలో ఉన్నటువంటి వెలుగు యోహానుకి తెలుసు, కానీ పరలోకంలో ఎంతకంటే ఇలా చెప్పారు, మహిమ కలిగినటువంటి ప్రకాశవంతమైనటువంటి వెలుగు ఎక్కడ కనపడతా ఉందనంటే పరలోకంలో కనపడతా ఉంది. ఏమిటి యొక్క వింత? చంద్రుడు లేడు, సూర్యుడు లేడు, నక్షత్రాలు లేవు, అయినా సరే వాటికంటే అధికమైనటువంటి ప్రకాశవంతమైనటువంటి మహిమ పరలోకంలో ఉంది అని చెప్పి పరలోక మహిమ కాంతిని ఎవరు చూస్తా ఉన్నారు అంటే యోహాను గారు చూస్తా ఉన్నారు. కనుక దేవుని యొక్క విశ్వాసాల అలాగే మనం ఈ దినము చూస్తే భూలోకం నుండి పరలోకానికి తీసుకువెళ్ళి పరలోకంలో ఉన్నటువంటి మహిమ కలిగినటువంటి ప్రకాశవంతమైనటువంటి కాంతి ప్రభువారు యోహాను గారికి చూపించారు. అలాగే భూలోకంలోనికి మనం నిర్గమకాండ ధ్యానాల్లో చూస్తే మన మోషే గారిని పొద దగ్గరికి తీసుకుని వెళ్ళారు. కాలుతా ఉంది కానీ మండుతూ ఉంది కానీ ఆ పొద కాలట్లేదు. కనుక ఆ పొదలో ఉన్నటువంటిది ఎవరనంటే పరలోక మహిమను తీసుకుని వచ్చినటువంటి ప్రభు. కనుక భూలోకంలో ఉన్నటువంటి యోహానికి పరలోక ప్రకాశవంతమైనటువంటి మహిమను తీసుకుని వచ్చి పొద దగ్గర చూపించాడు మోషే గారికి. భూలోకంలో ఉన్నటువంటి యోహానికి పరలోకం తీసుకుని వెళ్ళి పరలోక మహిమను చూపించారు ప్రభువారు. అందు గురించి దేవుని యొక్క విశ్వాసాల మన బైబిల్ మిషన్ వారు ఎందుకు గొప్పవారు అని అంటే, మన ఆత్మీయ జనకులు తండ్రి దేవదాసయ్య గారు నిర్గమ కాండాలను ధ్యానం చేయడానికి, అలాగే ప్రకటన గ్రంథాలు ధ్యానం చేయడానికి మన పరలోక మహిమను చూడగలం. భూలోకం నుంచి పరలోకంలోకి వెళ్తే పరలోక మహిమను మనం చూడగలం. అందు గురించి ఇక ప్రకటన గ్రంథ ధ్యానము, ఈ నిర్గమకాండ ధ్యానము ద్వారా బైబిల్ మిషన్ వారికి ఏం కనబడుతా ఉందంటే నిత్యము పరలోకంలో ఉండేటువంటి ప్రకాశవంతమైనటువంటి మహిమను మనం చూస్తా ఉన్నాం. కనుక దేవుని యొక్క విశ్వాసి ఈ దినము చదవబడినటువంటి యొక్క వాక్యంలో మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే దేవదూతలు పరలోకమంతా కూడా దర్శన గ్రంథం కనుక ఈ వాక్య దర్శనం ద్వారా ఈ దినం మనం ఎవరు తలుచుకుని ఎవరి వైపు చూడాలనంటే పరలోక దర్శనం వైపు మనం చూద్దాం. కనుక యోహాను గారు నిలవబడి ఉన్నారు. యోహాను గారు నిలవబడి ఉన్నప్పుడు ఈ ఇరవై నలుగురు పెద్దలు మనం చూస్తే ఇరవై నలుగురు పెద్దలు నాలుగు జీవుల మధ్య ఆ సిమియోను బాబు గారు మనకి చూపించారు. ఒక గొప్ప సింహాసనం ఉంది. అయ్యగారు కూడా ఆ సింహాసనం మీద కూర్చున్నటువంటి తండ్రి యొక్క మహిమను ఎవరూ చూడలేరని దేవుని యొక్క విశ్వాసాల దేవుని పెట్టారా. ఆ సింహాసనం పేరు మనకందరికీ కూడా బాగా తెలుసు. ఆ సింహాసనము ధవళ సింహాసనము. కనుక ధవళ సింహాసనం మీద తండ్రి దేవుడు కూర్చుని ఉంటే ఆ కూర్చున్నటువంటి దేవుడిని ఎవరు తీయగలరయ్యా?
ఎవరు తీసుకోగలరు, ఎవరు విప్పగలరు, ఎవరు చదవగలరు అని చెప్పి ఇరవై నలుగురు పెద్దలు ఏం చేస్తా ఉన్నారు అంటే పందెం వేస్తా ఉన్నారు. కనుక దేవుని యొక్క సన్నిధానంలో ఉన్నటువంటి యొక్క పుస్తకాన్ని నీ ఒక్కడవే తీయగలవు అని చెప్పి ఇరవై నలుగురు పెద్దలు ప్రభువుని ఏం చేస్తా ఉన్నారు అంటే స్తుతిస్తా ఉన్నారు. కనుక దేవుని యొక్క విశ్వాసి, దేవుని యొక్క బిడ్డారా, ఈ దినము మనం అనేక రకాలుగా స్తుతిస్తాం. ఈ యొక్క తండ్రి చేతిలో ఉన్నటువంటి యొక్క గ్రంథాన్ని తీసుకోవాలన్నా, అలాగే ఈ గ్రంథాన్ని విప్పాలన్నా, ఈ గ్రంథాన్ని చదవాలన్నా ఆ దానికి యోగ్యుడవు అని చెప్పి ప్రభువుని వారు ఏం చేస్తా ఉన్నారు అంటే స్తుతిస్తా ఉన్నారు. దేవుని యొక్క విశ్వాసి, దేవుని బిడ్డలారా, ఏదైనా మనం అనేక రకాలుగా మనము దేవుని ఏం చేస్తా ఉంటాం అంటే మనము స్తుతిస్తా ఉంటాం. సర్వసాధారణంగా అంటే బైబిల్ మిషన్ వారు ఇతరులను నేను కించపరచలేదు, కానీ హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం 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 అని చెప్పి అలాంటి స్తుతి మన దేవుని యొక్క స్థుతిని మనం చూడాలంటాం. మన యొక్క స్తుతి మనము దేవునికి స్తుతించేటప్పుడు దేవుని యొక్క స్థితిని మనం తెలుసుకోవాలంట. దేవుని యొక్క స్థితిని మనం తెలుసుకుని అప్పుడు మనం స్తుతిస్తా ఉంటాం. అందుగురించి యెషయా గ్రంథము ఆరో అధ్యాయము మొదటి మూడు వచనాల్లో మనం చూస్తా ఉన్నట్లయితే ధవల సింహాసనం మీద ఆసీనుడైనటువంటి తండ్రి యొక్క స్థితిని అక్కడ ఉన్నటువంటి దేవదూతలు కెరూబులు సెరాపులు చూస్తూ ఉన్నారు. ఆ చూస్తున్నటువంటి కెరూబులు సెరాపులు ఏమంటున్నాయంటే, సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు. కనుక దేవదూతలు ఎవరి స్థితిని చూశారంటే దేవుని యొక్క స్థితిని చూశారు.